సమస్య ఏదైనా సరే మనుషుల ముందు ఏడవద్దు. మనుషులు ఏం చేస్తారంటే మీ సమస్యను బట్టి మిమ్మల్ని చులకన చేస్తారు, అపహాస్యం చేస్తారు, ఎద్దేవా చేస్తారు. అన్నకి పిల్లలు లేని సమస్య మనుషులకు చెప్పుకుంది, మనుషుల ముందు ఏడ్చింది. ఏం చేశారంటే చులకన చేశారు, ఎద్దేవా చేశారు. ఒక రోజున అనుకుంది, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ఎలుగెత్తి ఏడ్చిందంట. ఎప్పుడైతే హన్నా తన సమస్యను కన్నీటి ప్రార్థన రూపంలో యేసయ్య సన్నిధిలో కుమ్మరించిందో, అన్న హృదయంలో ఉన్న దుఃఖమును చూశాడు దేవుడు. అన్న కార్చిన కన్నీటిని చూశాడు దేవుడు. భూమినే తలకిందులు చేసే అన్న సమస్యకు పరిష్కారం ఇచ్చాడు చూడండి. భూమినే తలకిందులు చేసే సమూయేలు లాంటి ప్రవక్తను దయచేసి. మనుషుల ముందు మీరు ఏడవద్దు. ఆ మనుషులు ఏం చేస్తారంటే చులకన చేస్తారే గాని సహాయము చేయరు, అపహాస్యము చేస్తారే గాని అండగా నిలబడరు. మీరు ఏ సమస్య అయినా సరే కన్నీటి ప్రార్థన రూపంలో నీ దుఃఖమంతా యేసయ్య సన్నిధిలో కుమ్మరిస్తే నీ దుఃఖమును నాట్యముగా మార్చే దేవుడు, నీ సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు నీవు నేను నమ్ముకున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. బిడ్డల భవిష్యత్తు పట్ల అయినా, అదే చదువుల పట్ల అయినా, హృదయంలో ఏ దుఃఖమున్నా, పిల్లలు లేని సమస్య అయినా, సేవ చేయాలన్న ఆశ ఉన్న, అనేక అడ్డంకులు ఎదురొస్తున్నా, ఏ సమస్య అయినా సరే, ఎంత మనోవేదనైనా సరే, ఏ దుఃఖమైనా సరే, మనుషుల ముందు ఏడవద్దు. దేవుని ముందు కన్నీరు కారుస్తూ నీ ప్రతి సమస్యను దేవుని సన్నిధిలో నువ్వు తెలియజేయి. ఆ సమస్యకు పరిష్కారం ఇచ్చే దేవుడు మనం నమ్ముకున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హన్నా సమస్యకు పరిష్కారం ఇచ్చిన వాడు నీ నా సమస్య కూడా పరిష్కారం ఇచ్చే సమర్థుడైన మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? ప్రార్థన.